గోదావరి పరివాహక ప్రాంతాల్లో కోతకు గురైన పంట భూములకు ఎకరానికి లక్ష రూపాయలు రైతు కుటుంబాలకు ప్రభుత్వం అందజేయాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామానికి చెందిన పోరండ్ల రాజారెడ్డి అనే రైతు అప్పుల బాధతో చనిపోవడంతో రైతు కుటుంబాన్ని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పరామర్శించారు. రైతు కుటుంబ పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ చనిపోయిన రైతు కుటుంబానికి రైతు బీమాతో పాటు ఇరవై లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అందించాలని కోరారు. మూసివేసిన చక్కెర ఫ్యాక్టరీని తెరిపించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. వరికి ప్రత్యామ్నాయ పంట చెరుకు కాబట్టి చక్కెర కర్మాగారాన్ని తెరిపించి రైతులకు గిట్టుబాటు ధర అందించాలని కోరారు.
మాయమైపోయింది.
మాయమంటే మొత్తం
రాళ్ళు లేచినాయి, రాళ్ళు ఉన్నాయి ఇక.
అవును,
అది కూడా
మన వర్షానికి దెబ్బ అయినది.
మొలలేదు.
వర్షాకాలం ఏం పంట చేసిండు?
గంగకి మోటార్
వీళ్ళే మన సొంతం పెట్టు,
సొంతం పక్కకే సార్.
మళ్ళీ కొడుకు మళ్ళీ పోసిన అది. ఇప్పుడు ఏం లేదంటే గోదావరికి రిపేట్మెంట్ పెట్టాలి. యాభై తొమ్మిది రూపాయలు
చూసాను.
నువ్వు ఆధార్ చూసినావురా బాబు?
అది మన ఇక్కడ రిపోర్ట్
అరవై నాలుగు ఎవరికి ఇచ్చిండ్రు?
తోచేందుకు.
తడప అంతా ఇద్దరు గంగా ఉంది. నాకు ఎందుకు అది చేయలేదు అని చెప్పని.
ఈయన మొన్న వచ్చి హాస్పిటల్ అటు ఇటు బిజీ ఉన్నాం. నిన్న చనిపోయినాక అటు ఇటు బిజీ ఉన్నాం.
హాస్పిటల్కి వచ్చి ఉండి అక్కడనే ఉండి నైట్ దాకా నైట్ పని.
బాగా డేంజర్ పరిస్థితి అని ఆలోచించలేరు, బాకీలు ఉన్నాయి అని.
లాస్ట్ మనం అటు ఇరవై లీటర్లలో మనం ఒక మూత మందం పోసి కొడితేనే వెనుకకు రెండు గంటల.
మేము ఇంతమంది మరిగినా కూడా
సర్టిఫికేట్ పోలీస్తే కాబట్టి ప్రాబ్లం ఏముంటుంది, మీకు తీసుకొని పంపిస్తారు వన్ వీక్ లోపల. అది వైఫ్ ఉన్నది కాబట్టి అయితే చూడండి అమ్మా.